హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక CookingVideo షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, టీ అయితే పెట్టేశాను అనమాట. మరింత టీ పెట్టేశాను. అందులో అప్పలు వేసుకొని తింటే బాగుంటుంది కదా అండి. ఈ అప్పలు ఉన్నాయని చెప్పేసి నేనైతే టీ ప్రిపేర్ చేసుకున్నాను. ఎక్కువగా టీ పోసేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత తింటే మంచిగా ఉంటుంది. నేను మా నాన్న ఇద్దరం తినేస్తాము. కొంచెం టీ ఫస్ట్ తాగాలండి, మంచిగా మైండ్ రిలీఫ్ ఉంటుంది, కొంచెం అయినా తాగాలి. అందుకని చెప్పేసి నేను కొంచెం మిగిలించుకొని వేరే టీ గ్లాస్లో పోసేసుకుంటున్నాను. తాగిన తర్వాత అప్పలు తినేస్తాం మేము. బాగుంటాయండి ఇట్లా తినేవాళ్ళు మంచిగా ఇంట్రెస్ట్గా తింటారు, కానీ తినని వాళ్ళు అయితే హేట్ చేసుకుంటారు. అంటే కంప్లీట్గా హేట్ చేస్తారన్నమాట. బాగుంటాయా ఎందుకు అవి అట్లా తింటారు అది ఇదని. చూడండి, ఇంకా నా టీ అయితే మంచిగా రెండింటికి సరిపోయింది, తినేసాము. టైం వచ్చేసి మార్నింగ్ టెన్ అవుతుంది. ఇంకా ఇక్కడైతే భోజనం పెట్టేస్తున్నాను అనమాట. ఆఫీస్ టైము కాబట్టి భోజనం పెట్టిస్తే తినేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు ర్యామ్స్. మేమైతే ఇక రిమైనింగ్ పనులు ఏమంటే చూసుకోవాలి. ఓకే, చూసారు కదా, వేడి వేడి అన్నంలో ఇంకా పచ్చడి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది కదా అండి. వేడన్నంలో ఏది వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది, పచ్చడి కానీ కూర కానీ. నేనైతే మటన్ వేస్తున్నాను. ఇది పండగ రోజుదండి, ఎక్కువ ఎక్కువ ఉండే. ఇంకా అదైతే వెయిట్ చేస్తున్నాను, వెయిట్ చేయడం కూడా అయిపోయింది. అదైతే వేస్తాను అనమాట. చాలా బాగుంటుందండి మటను వండిన రోజు కంటే నెక్స్ట్ డే, ఆ నెక్స్ట్ డే చాలా బాగుంటుంది. ఓకే, చూసారు కదా, ఇంకా అన్నం అయితే పెట్టేశాను, కూర కూడా వేస్తున్నాను అనమాట. కూర చూడ్డానికి చాలా బాగుంది, తింటే ఇంకా బాగుందండి. మటన్ మస్తుంది. అందులో ఉండే కొవ్వులు ఉంటాయి చూడండి, అదైతే నాకు మస్తు ఇష్టం. లివర్ చికెన్లో అది ఇష్టం అంతే ఇంకా. ఓకే, చూసారు కదా, నేనైతే ఇక్కడ భోజనం పెట్టాను, కర్రీ వేసాను. ఇంకా ఇచ్చేసి మేమైతే వేరే పప్పు చేసుకుంటున్నామండి. ఒక మూడు రోజులైంది ఇంట్లో కూర వండక, అందుకని నిన్న నేనేం షూట్ చేయలేదన్నమాట. వంట చేస్తేనే షూట్ చేయాలనిపిస్తుంది, ఇంకేదో ఒకటి క్రియేట్ చేసి అప్పటికప్పుడు ఏం షూట్ చేస్తామని చెప్పేసి నేనైతే ఏం షూట్ చేయలేదు నిన్న. వంట లేదు కాబట్టి త్రీ డేస్ నుండి మాకు అదే మటన్ అనమాట. ఇక్కడేమో ఇంకా ఈరోజు వద్దులే అని చెప్పేసి నేనైతే పప్పు వండుతున్నాను నానుకి నాకు. ఈ పప్పు అయితే Pesarapappu పది నిమిషాలలో ఉడికిపోయిందండి మంచిగా. ఇదైతే మంచిగా మెత్తగా ఇనుపుకోవాలి. ఇట్లా ఇనుపుకున్న తర్వాత కొంచెం చింతపండు పులుసు అయితే పోసాను, ఉప్పు కారం వేసాను. నాను తినేది కాబట్టి కొంచెం కారం తక్కువ వేసానండి. తక్కువ అంటే తక్కువ, చాలా తక్కువ వేసాను అనమాట.
అది మంచిగా కాగబెట్టుకున్న తర్వాత ఇక్కడైతే ఇక తాలింపు కొరకు ఒక గిన్నె పెట్టేశాను. మంచి కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు గింజలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకుందామండి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. మనం వంట చేసేటప్పుడు మామూలుగా ఏది వేసినా కూడా మామూలుగా వేయగానే మంచిగా మాడిపోయేలాగా ఉండాలి, అప్పుడే ఏదైనా టేస్ట్ వస్తుంది. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. కాగని ఆయిల్లో ఏది వేసినా కూడా అంతగా బాగుండదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసాను. తర్వాత ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేస్తున్నాను అనమాట. ఆనియన్స్ అయితే వేయట్లేను, ఆనియన్స్ లేకుండా వేస్తున్నాను అనమాట. బాగుంటుంది ఆనియన్స్ లేకున్నా కూడా. చూసారు కదా, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగుంటుందండి, మంచిగా ఉంటుంది. అంటే డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట. టేస్ట్ కొంచెం చేంజ్ అవుతుంది తాలింపులో అల్లం పేస్ట్ అయితే. చూసారు కదా, ఫ్రెష్ అల్లం పేస్ట్ అండి, మంచిగా ఉంటుంది. ఇది ఒక మూడు నాలుగు రోజులు వచ్చేలాగా ఉంది. మళ్ళీ అది అయిపోయిన తర్వాత మళ్ళీ పేస్ట్ చేసుకోవాలి. ఒకసారి ఇదైతే కలిపేసుకుందాము. అల్లము కొంచెం పచ్చివాసన రాకుండా ఆయిల్లో మంచిగా ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత పప్పు అయితే ఇందులో పోసేద్దాం. బాగుంటుందండి పప్పు. ఇందులో కొత్తిమీర కానీ పుదీనా కానీ వేస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఫైనల్గా కొత్తిమీర వేయాలని చెప్పి మంచిగా చిన్న చిన్నగా చాప్ చేసి పక్కన పెట్టాను. దాన్ని చిన్న పీసులాగా చాప్ చేసుకున్నాను. అంటే అట్లా చాప్ చేసుకొని వేసుకుంటేనే బాగుంటుంది. మరి పెద్ద పెద్ద కాడలు కాడలు వేసుకుంటే అది గిన్నె నిండా కనిపిస్తుంది కదండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే తాలింపులో పప్పు పోసేసాను. ఈ పప్పు అయితే పప్పు గిన్నెలో వేసేస్తాను. ఆ తర్వాత ఒక్క నిమిషం అట్లా ఉంచేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటే మనకు పప్పు అనేది రెడీ అయిపోతుంది. పిల్లలకి కారం లేకుండా చేసి పెడితే బా మంచిగా తింటారండి. కడుపులో మంట రాదు. మనకే కొంచెం మంటలాగా వస్తూ ఉంటుంది ఎక్కువ కొంచెం కారం తిన్నా కూడా. మరి కారం అంటే వేయకుండా ఉండకూడదు, కానీ కొంచెం అయితే వేస్తాను నేను ఖచ్చితంగా. ఇది ఎస్పెషల్లీ నాను నా కొరకు, ఇద్దరి కొరకు అనమాట. చూసారు కదా, ఇంకా పప్పు అయితే ఇక ఇందులో పోసేసాను. కొంచెం గిన్నె కడిగి వాటర్ ఇందులో వేసేస్తే మనకి Pesarapappu కదా అండి, ఉంటా అంటే ఉంటా అంటే ఇంకా టైట్ అయిపోయిద్ది అది. ఈవినింగ్ కల్లా మరీ టైట్ అయిపోతుంది. ఇది చారులాగా చేస్తేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది, కానీ మేము చారులాగా చేసుకోవడం నాకు ఇష్టం ఉండదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి, బాగుంటుంది కొత్తిమీర వేస్తే.
స్టవ్ అయితే మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తున్నాను. ఇదే పన్నెండు వంట చేయటం, క్లీన్ చేయడం ఇదే ఉంటుంది. ఓకే, చూసారు కదా, కొత్తిమీర వేసాను. ఈ కొత్తిమీర తర్వాత ఒకసారి కలుపుకొని ఇంకా మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కంప్లీట్గా వంట అనేది అయిపోతుంది. నేను ఈ పప్పు చేసినప్పుడు మధ్యాహ్నం పన్నెండు అవుతుందండి, పన్నెండు పన్నెండున్నర అవుతుంది ఆ టైంలో చేశానన్నమాట. ఓకే, ఉప్పు, పసుపు, కారం, అల్లం పేస్టు ఇవన్నీ అంతా పులుపు అంతా మంచిగా ఈక్వల్గా బ్యాలెన్స్డ్గా ఉందన్నమాట. అంతా ఒక్కలాగుంటే బాగుంటుంది ఏదైనా టేస్ట్, ఏది ఒక్కటి ఎక్కువైనా అసలు బాగుండదు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఫ్రూట్స్ ఇంట్లో మాకు రెగ్యులర్గా ఉంటాయి, ఎప్పుడైనా సరే అవైలబుల్లో ఉంటాయి. ఈరోజు నిన్న లేవు అండి, మేము బయటకు వెళ్ళలేదు, లేకుండే. ఇంక ఈరోజు తెప్పించానమాట, ఆఫీస్కి వెళ్ళొచ్చే దారిలో ఉంటే తీసుకొచ్చిండు ర్యామ్స్ అయితే. మాకు అంటే ఎప్పుడు ఉండాలి అండి, రోజు ఉండాలి ఫ్రూట్స్ అయితే మంచిగా అనిపి. అన్నం తిన్న తర్వాత వెంటనే ఫ్రూట్ ఏదో ఒకటి తింటాం మేము ఖచ్చితంగా. ఇంక ఇక్కడ చూడండి గ్రేప్స్, బ్లాక్ వైట్ గ్రేప్స్ అని చెప్పాను కదా. ఈ బ్లాక్ గ్రేప్స్ ఇంక ఇది అన్ సీజన్ అండి, సీజన్ కాదు కదా, ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి మరీ అంత తీయగా ఏమైతే లేవు, కొంచెం పుల్ల పుల్లగానే ఉన్నాయి. చూడ్డానికి మంచిగా ఉన్నాయి కానీ కొంచెం పుల్లగా ఉంది. దీన్ని జ్యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొక వన్ మంత్ ట్వంటీ డేస్ అట్లా వెళ్ళిపోతే మంచి మంచిగా తీయగా వస్తాయి ఫ్రూట్స్ అయితే మంచిగా ఉంటాయి. Apples, white grapes, next banana ఇవన్నీ తీసుకొచ్చుకున్నాము. తర్వాత ఇవైతే ఇక కొంచెం వాటర్లో వేసి కడుక్కొని తినాలండి. గ్రేప్స్ పౌడర్ వేస్తారు కదా, ఆ పౌడర్ అంతా పోయేలాగా వాటర్లో వేసుకొని శుభ్రంగా కడుక్కొని తినాలి. జ్యూస్ చేసుకున్న చాలా బాగుంటుందండి ఇదైతే. చూడండి అంతా పౌడర్ పౌడర్ కనిపిస్తుంది కదా, అది హెల్త్కి మంచిది కాదండి. ప్రెగ్నెంట్ లేడీస్ తింటే ఇంకా అస్సలు మంచిది కాదు, తినొద్దని కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు డాక్టర్స్. సరే, ఇంకా ఇది మనం రెగ్యులర్గా తినేది కాదు కాబట్టి నేను ప్రతిదీ అంతే అండి. ఇది మనం రెగ్యులర్గా తినేది కాదు కదా, ఎప్పుడో ఒకసారి తింటాం, తింటే ఏమవుతుందని నేను లైట్ తీసుకుంటా నిజంగా. కానీ అది మంచిది కాదు హెల్త్కి. తినొద్దు అన్నప్పుడు తినకుండా ఉంటేనే బెటర్, కానీ ఏం కాదులే అన్నట్టుగా ఉంటుంది నాకైతే. ఇది ఒకసారి ఇది ఒకసారి అనుకుంటా ఎప్పుడో ఒకసారి తెచ్చుకొని తినేస్తాము. కానీ పప్పాయ, పైనాపిల్ మాత్రం ఖచ్చితంగా అస్సలు తినకూడదు ప్రెగ్నెంట్ లేడీస్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే ఇది మంచిగా వాటర్లో వేసి కడిగి మా నాన్న నేను ముగ్గురం తినేస్తాం.
ఇంకా నాను అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఒక ఐదు ఆరు తినేసిండు, తర్వాత ముట్టలేదండి ఇక అంతే. తర్వాత నేను ఇక్కడ ఏం చేస్తున్నాను చెప్పాను కదా కొంచెం పులుపు ఉన్నాయని జ్యూస్ చేసుకుంటున్నాను. ఒక చిన్న బనానా, ఒక చిన్న యాపిల్ ముక్క, నెక్స్ట్ వచ్చేసి గ్రేప్స్, ఇవన్నీ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇదేంటంటే మరీ బరకగా పడదామని అనుకున్నాను కానీ మరీ బరకగా అయిపోయిందండి. లోపల అట్నే ఉన్నాయి కొన్ని నాలుగైదు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగొద్దండి, న్యాచురల్గా ఉంటేనే బాగుంటుంది, ఎప్పటికప్పుడు చేసుకొని తాగితేనే బాగుంటుంది. దీనిపైన నేను ఐస్ క్యూబ్స్ ఉంటే వేసేదాన్ని కానీ లేకుండే ఇట్లా తాగితేనే బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.